అబ్బబ్బా! టేస్ట్ భలే ఉంది. ఇదని కాదు, చేసి పెడితే ఏదైనా సరే తినటానికి రెడీగా ఉంటాను. నాకెందుకు చేసుకోవాలంటే కొంచెం బద్ధకంగా అనిపించింది.
ఎందుకో తెలీదు, ఏదో ఒకటి తినాలనిపించింది. కానీ ఏం తినాలనిపిస్తుందో అర్థం కావట్లేదు. ఇంట్లో గోధుమ పిండి ఇంకా 2 ఎగ్స్ అయితే ఉన్నాయి. దానికోసం మేము ఎగ్ పఫ్ అయితే రెడీ చేస్తున్నాము.
ఈ రోజైతే మా చెల్లి ఇంట్లోనే ఎగ్ పఫ్ రెడీ చేస్తుంది. ఏంటి మీకు అర్థమవుతుందా? ఎగ్ పఫ్ అండి.
అసలు ఏం జరిగిందంటే మేము ఒక్కసారి ఆలు చపాతీ ఇంకా ఎగ్ పఫ్ రెడీ చేసామన్నమాట. కానీ ఒక్క వీడియోలోనే రెండు ప్లే చేయలేం కదా,
అందుకనే ముందు ఎగ్ పఫ్ ప్రిపేర్ చేసేస్తున్నాము. ఆలు చపాతీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
చపాతీ అంటే ఆలు చపాతీ కాదు, సేమ్ రెండు ఒకే ప్రాసెస్ లో ఉన్నాయన్నమాట. సేమ్ ఎగ్ పఫ్ కూడా చపాతీ కావాలి.
దీనికి ఓవెన్ కూడా అవసరం లేదు, పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్ గా చేసేసాము. మా చెల్లి గురించి చెప్పాను కదా, అన్ని యూట్యూబ్ వంటలేనని. కొత్త కొత్త వంటలన్నీ చేసి పెట్టే చెల్లెలుంటే ఇంకేముంది, బంగారం వల్లే తిని కూర్చుంటాం కదా. అసలు ఈ ప్రాసెస్ గురించి నాకేం తెలియదు, అవుతుందో అవ్వదో అని కూడా. ఎందుకంటే తను ఆల్రెడీ చేసిందంట ఒకసారి, టేస్ట్ బాగుంది అక్క అని చెప్పింది. అందుకే రెండోసారి చేయడానికి అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం అనమాట. తను చేస్తుంటే నేను పక్కన నుంచి వీడియో తీస్తున్నాను.
ఇంకా చెప్పాలంటే బయట తినే ఎగ్ పఫ్లు నోట్లో కంటే కింద ఎక్కువ పడతాయి, ఎందుకంటే పొడి పొడిగా రాలిపోయింది. మీరైతే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి.